రెండు వేరువేరు ఘటనల్లో పేకాట ఆడుతున్న 13 మందిని ఎస్ఓటీ పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. ఒక ఘటనలో 7 మందిని అదుపులోకి తీసుకోగా మరో ఘటనలో 6 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇక వివరాల్లోకి వెళితే మేడ్చల్ పట్టణ పరిధిలోని సూర్యనగర్లో ఆదివారం రాత్రి పేకాట ఆడుతున్నట్టు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఓటీ పోలీసులు నిర్మాణంలో ఉన్న ఒక భవనంపై దాడి చేశారు. ఆ భవనంలో పేకాట ఆడుతున్న 7గురిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 44,000 నగదు, 7 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో కామేష్, దుర్గారావు, అశోక్, రామకృష్ణ, కొండయ్య, ధనుంజయరెడ్డి, వీరస్వామి ఉన్నారు. కాగా మేడ్చల్ పట్టణంలోని కింది బస్తీలో సోమవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఒక ఇంట్లో పేకాట ఆడుతున్నట్టు వచ్చిన సమాచారం మేరకు ఎస్ఓటీ పోలీసులు దాడి చేశారు. ఈ దాడిలో 6గురిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 84,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. శ్రీనివాస్ గౌడ్, దయాకర్ రెడ్డి, కాజా కలియోద్దీన్, మహమ్మద్ యూసఫ్, వికాస్ కుమార్, రాము పట్టుబడిన వారిలో ఉన్నారు. అదుపులోకి తీసుకున్న వారిని ఎస్ఓటీ పోలీసులు మేడ్చల్ పోలీసులకు అప్పగించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.